హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో ఎప్పుడైనా సడన్గా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా పాస్తాని ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో ఒక పెద్ద 2 స్పూన్లతో బటర్ వేసుకోవాలి. నేనైతే అన్సాల్టెడ్ బటర్ వేసుకుంటున్నాను. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బటర్ అంతా కరిగేంత వరకు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బటర్ మొత్తం కరిగిపోయిన తర్వాత దీనిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన గార్లిక్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూను గార్లిక్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 2 స్పూన్లు ఆనియన్స్ వేసుకోవాలి. వాటిని కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో రెడ్ టమాటా పేస్ట్ వేసుకోవాలి. అది ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది. నేను అమెజాన్లో తీసుకున్నాను. దీని ఇమేజ్ కింద ట్యాగ్ చేస్తాను. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలానే మంచి కలర్ అయితే వస్తుంది. చూడండి, మొత్తం ఈ విధంగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టమాటా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్న ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఒక 1 మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర బాగా రెడ్గా ఉన్న టమాటా లేదు, అందుకని చెప్పేసి అదే రెడ్గా ఉన్న టమాటా వేస్తే ఇంకొంచెం మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో గార్లిక్ పౌడర్ వేసుకోవాలి. ఇది బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇందులో ఒక అర స్పూన్ వేసుకోవాలి. అలానే చిల్లీ ఫ్లేక్స్ ఒక అర స్పూన్ కూడా వేసుకోవాలి. ఇలా ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రాసెస్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో మనం ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి మనకి మొత్తం గ్రేవీలా వచ్చినప్పుడు దీనిలో మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా చిక్కగా అయిపోయింది, ఒక గ్రేవీలా ఫామ్ అయింది. ఇప్పుడు దీనిలో మనం చీజ్ వేసుకోవాలి. ఒక 2 లేయర్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చీజ్ అంతా బాగా మెల్ట్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం అమూల్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఇది బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దీనిలో ఉన్న హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక 1 మినిట్ వరకు ఇదంతా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనం పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఫుల్గా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో పాస్తాని బాయిల్ చేసుకోవాలి. పాస్తాలో చాలా షేప్లు అయితే ఉంటాయి. నేను బటర్ఫ్లై ఉన్న షేప్ అయితే తీసుకున్నాను. ఒక చిన్న కప్పుతో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాస్తాని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఈ పాస్తాలో ఉన్న వాటర్ అన్నీ ఇట్లా తెరులుతూ ఉంటాయి. ఇలా ఒక 2-3 మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పాస్తా తీసుకొని మనం ఇట్లా మజ్జిగ కట్ చేస్తే ఇలా 2 ముక్కలుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాస్తా ఉడికిపోయినట్లు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది మనం స్టవ్ వెలిగించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడకపెట్టి పెట్టుకున్న పాస్తాని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి పాస్తా ఎక్కువ కూడా తినలేము. ఈ విధంగా చేస్తే పాస్తా మొత్తం ఖాళీ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసినా కూడా మంచి టేస్ట్ వచ్చేలా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.